మంచిర్యాల మంచిర్యాల అంటే అన్ని అన్ని పిడికిలు లేవాల. జై తెలంగాణ. కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, దివాకర్ రావు గారి కారు గుర్తుకే. బాగున్నారు అందరూ? దివాకర్ అన్న బాగా ఆవేశపడ్డాడు, ఎందుకు మరి? ఎంత ఆవేశపడే పరిస్థితి లేదు. మీరు పక్కా గెలుస్తున్నారు. మంచిర్యాల ప్రజలు మంచిని కోరుకుంటారు, మంచిర్యాల ప్రజలు మంచి వాళ్ళని కోరుకుంటారు, మంచిని కోరుకుంటారు, లంగలు దొంగలను నమ్మరు. మీరేం భయపడద్దని చెప్పి దివాకర్ రావు గారు నేను విజ్ఞప్తి చేస్తాను. తొమ్మిదిన్నర సంవత్సరాలు అయ్యింది తెలంగాణ రాష్ట్రం వచ్చి. రాష్ట్రం వచ్చిన తర్వాత మంచిర్యాలలో మీ కళ్ళ ముందు జరిగిన మార్పును చూడండి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు దాకా మీరు ముప్పై నలభై ఏళ్ళు తన్లాడినా ఎన్నడూ ఏ కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఏ కాంగ్రెస్ నాయకుడు ఆనాడు కనీసం ఆలోచన కూడా చేయలేదు. రెవెన్యూ డివిజన్ గా ఉన్న మంచిర్యాలను ఇవాళ జిల్లా చేసిన నాయకుడు మన ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారా కాదా ఒక్కసారి ఆలోచించండి. ఆనాడు మంచిర్యాలలో ఒక రైతుకు సమస్య ఉండి కలెక్టర్ను కలవాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కడికి పోవాల్సి వస్తుండే? ఆదిలాబాద్ పోవాల్సి వస్తుండే. వందల కిలోమీటర్లు జంగల్ మీదకెళ్ళి ఆదిలాబాద్ పోయే దుస్థితి. ఇవాళ మీ మంచిర్యాలలో మీరు దివాకర్ రావు గారిని గెలిపించుకొని కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకున్న తర్వాత మీ మంచిర్యాలలోనే ఇవాళ అద్భుతమైన కలెక్టరేటు, మీకోసం బ్రహ్మాండమైన కలెక్టర్ కార్యాలయము, అందులో కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జిల్లా అధికారులు ఎవ్వరు ఆదిలాబాద్ పోయే అవసరం లేకుండా మీ కళ్ళ ముందుకే కలెక్టరేట్ ను జిల్లా అధికారులను తెచ్చిన నాయకుడు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అది మాత్రమే కాదు, ఇవాళ ఎట్లుండే మంచిర్యాల ఎట్లయింది ఒక్కసారి చూడండి. ఇదివరకు కూడా ఉద్యమంలో ఆనాడు అరవింద్ రెడ్డి గారి నాయకత్వంలో మంచిర్యాలలో ఉద్యమం జరిగే సందర్భంగా చాలా సార్లు వచ్చిన నేను. వచ్చినప్పుడు అరవింద్ ఇంట్లో చాలా భోజనం పెట్టేది, మంచిగా చూసుకుంటాడు అరవింద్ భాయ్, భోజనం గీజనం జోరుగా పెడతాడు. ఆ రోజు చూసిన అదే గల్లీ ఇయ్యాల ఎట్లుంది, ఇదే మెయిన్ రోడ్డు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎట్లుండే ఇయ్యాల ఎట్లయింది, మీ కళ్ళతోనే చూడాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా, మనసుతో ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మంచిర్యాల జిల్లా కేంద్రం అవడమే కాదు, ఇవాళ జిల్లా కేంద్రానికి ఉండాల్సిన అన్ని హంగులు సంపాదించుకొని బ్రహ్మాండంగా అభివృద్ధిలో ముందుకు పోతున్నది. మిమ్మల్ని అందరినీ నేను ఆలోచించమని కోరేది రెండు మూడు విషయాలు. ఈ మంచిర్యాల పట్టణమే సింగరేణి మీద ఆధారపడ్డ పట్టణం, సింగరేణి కార్మికుల చెమట రక్తంతో నడిచే పట్టణం మంచిర్యాల పట్టణం. మరి అలా కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సింగరేణి కార్మికులకు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ముప్పై రెండు శాతం బోనస్ ఇచ్చిన మాట వాస్తవమా కాదా ఒక్కసారి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
దీపావళికి అదే విధంగా మీకు దసరాకి ఇచ్చిన బోనస్ కలుపుకుంటే వెయ్యి కోట్ల రూపాయలు సింగరేణి కార్మికులకు బోనస్ ఇచ్చిన ముఖ్యమంత్రి ఒక్క కేసీఆర్ తప్ప ఎవరన్నా ఉన్నారా? ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. వారసత్వ ఉద్యోగాలు సింగరేణి కార్మికులకు అందరూ మాటలు చెప్పిన వాళ్ళే తప్ప నిలుపుకున్న వాళ్ళు ఎవరు లేరు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కారుణ్య నియామకాలు, వారసత్వ నియ ఉద్యోగాలు ఇవాళ ఇచ్చిన మాట వాస్తవమా కాదా ఒక్కసారి ఆలోచించండి. అయితే అందులో కూడా మిత్రులు అడుగుతున్నారు, ఆ వయస్సు ఏదో సంగతి చూడండి, ఆ నలభై ఏళ్ళ దాకా పెంచండి అని అడుగుతున్నారు. మీరు డిసెంబర్ మూడు నాడు డిసెంబర్ మూడు నాడు దివాకర్ అన్నను గెలిపించండి, తప్పకుండా ఆ ఆలోచన కూడా చేసి చూపెడతామని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీకు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చినాడు సింగరేణి కార్మికులకు పది హామీలు ఇచ్చిండు. ప్రతి హామీని నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి, ప్రతి హామీని సింగరేణికి ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మద్దతు ఇయ్యాలా వద్దా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ. ఆనాడు రెండు వేల పద్నాలుగులో తెలంగాణలో ఎట్లా ఉండే పరిస్థితి, ఉండే కరెంటు కష్టాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో గుర్తు తెచ్చుకోండి. ఆనాడు ఏదన్నా మంచిర్యాలలోని ఎక్కడన్నా ఏదన్నా ఒక ఊరిలో ఒక పెద్ద మనిషి చచ్చిపోతే మనమే కదా ఫోన్ చేసి బతిమలాడుకున్నాం కరెంటు వాళ్ళకు, అన్నా మా పెద్ద మనిషి చచ్చిపోయిండు, బావి కాడికి పోయి స్నానం చేయాలి, కరెంటు లేదు, ఒక ఇరవై నిమిషాలు కరెంట్ ఇరా నీ దండం పెడతా అని చెప్పిన మాట వాస్తవం అయితే గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్ పార్టీకి సిగ్గొచ్చినట్టు ఓట్లు గుద్దాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇలా కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడతారు సిగ్గు లేకుండా కరెంటు గురించి. ఇవాళ కేసీఆర్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తుంటే రేవంత్ రెడ్డికి కనబడతలేదట. నాకు తెలియకడ దగ్గర కరెంట్ కనబడతాదే, ఎవడన్నా బుద్ధినోడు కరెంటు కనబడతలేదు అంటాడా? రేవంత్ రెడ్డి గారు, ప్రేమ్ సాగర్ రావు గారు, మీకు కరెంటు కనబడతలేదు అనుకుంటే ఒక పని చేయండి, మంచిర్యాలలో ఏ గల్లీకి పోతారో పోన్రి, ఏ ఊరికి పోతారో పోన్రి, ఆ కరెంటు వైర్లు గట్టిగా పట్టుకోండి, ఉందో లేదో తెలిసిపోతుంది, దరిద్రం కూడా వీక్తుంది ఆయన. నేను ఒకటే అంటున్నా, కాంగ్రెస్ వాళ్ళు కరెంటు గురించి మాట్లాడొచ్చా? సిగ్గుందా వాళ్ళకు? వాళ్ళ టైంలో ఎట్లుండే కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు, అర్ధరాత్రి దొంగలు వచ్చే కరెంటు కోసం బాయి కాడికి పోయి ఆనాడు తేలుగుట్టి పాము గుట్టి సచ్చిన రైతులు ఒకరిద్దరు కాదు, ప్రతి రాత్రి జాగారమే ఆనాడు. మనందరం శివరాత్రికి జాగారం చేస్తాం కానీ రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రతి రాత్రి జాగారమే. ఇవాళ చెప్తున్నాడు రేవంత్ రెడ్డి, చాలా డైరెక్ట్ గా చెప్తున్నాడు, అంటున్నాడు ఈ తెలంగాణలో ఉండే బీద బిక్కి రైతులకు వీళ్ళకి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఎందుకు, వీళ్ళ ముఖాలకు మూడు గంటలు చాలు, పది హెచ్పి మోటార్ పెడితే మూడు ఎకరాలు వారుతుంది అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఇది వ్యవసాయం మీద సోయునోడు మాట్లాడే మాటనేనా? ఆలోచించండి. అందుకే నేను ఒకటే అడుగుతున్నా, కరెంటు కావాలనా కాంగ్రెస్ కావాలనా ఆలోచించండి. కరెంటు కావాలా కాంగ్రెస్ కావాలా ఆలోచించండి. కరెంటు కష్టాల నుంచి ఇప్పుడే భయ బయటపడ్డాం. ఎట్లుండే ఇక్కడ గోదావరి నది ఒకనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో యాద తెచ్చుకోండి. ఇవాళ దివాకర్ రావు గారు విజ్ఞప్తి చేస్తున్నాడు, కరకట్టలు కావాలంటుండు. ఎందుకు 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 కావాల్సి వచ్చినాయి కరకట్టలు? ఆనాడు మీరు గోదావరిని ఎండబెడితే ఇవాళ గోదావరి నిండుగా పారేటట్టు చేసింది కేసీఆర్ కాదా? ఇలా నోటికొచ్చినట్టు సొల్లు మాట్లాడే సన్నాసి కాంగ్రెస్ నాయకులను నేను అడుగుతా ఉన్నా, ఆనాడు ఇదే బ్రిడ్జ్ మీద రామగుండం మంచిర్యాలను కలిపే బ్రిడ్జ్ మీద ఎక్కడన్నా ఒక పైస వేయాలి గోదావరిలో అంటే దేవులాడాల్సి వస్తుండే నీళ్ళాడున్నాయని. ఇవాళ సముద్రం లాగా గోదావరి ఉన్న మాట వాస్తవం కాదా? ఇది మీ కళ్ళ ముందు జరగలేదా? నేను ఒక్క మాట అడుగుతున్నా, రైతు బంధు ఎవడన్నా ఆలోచన చేసిండా కాంగ్రెస్ వాడు? ఆనాడు ఎట్లుండే కాంగ్రెస్ హయాంలో ఎప్పుడు అంజుమన్ బ్యాంక్ కూడా వస్తాడో, ఎప్పుడు దర్వాజాలు ఎత్తుకపోతాడో, ఎప్పుడు కిటికీలు ఎత్తుకపోతాడో తెలియదు. అదే ఇవాళ పరిస్థితి ఉందా? రైతు ఇవాళ గుండె ధైర్యంతో బ్రహ్మాండంగా నాకు రైతు బంధు వస్తది, బ్రహ్మాండంగా సంవత్సరానికి పదివేలు వస్తది అనే ధీమాతో ఉన్న మాట వాస్తవం కాదా? ఇరవై నాలుగు గంటలు కరెంట్ వస్తున్న మాట వాస్తవం కాదా? రైతు బీమాతో ఇవాళ ఒక రైతు చనిపోతే ఐదు లక్షలు ఆ కుటుంబానికి వస్తున్న మాట వాస్తవం కాదా? మంచిర్యాలకి డిగ్రీ కాలేజ్ కావాలంటే ధర్నాలు, జూనియర్ కాలేజ్ కావాలంటే ధర్నాలు. యాభై ఐదేళ్ల దరిద్రపు కాంగ్రెస్ పరిపాలనలో డిగ్రీ లేదు, జూనియర్ లేదు, ఏది లేదు. అట్లాంటి మంచిర్యాలకి ఇవాళ మెడికల్ కాలేజ్ తెచ్చింది కేసీఆర్ కాదా? ఆలోచించమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏం ముఖం పెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు అడుగుతున్నారు నేను అడుగుతున్నా. కరెంటు చక్కగా ఇయ్యలే, తాగునీరు చక్కగా ఇయ్యలే, సాగునీరు చక్కగా ఇయ్యలే, ఒక కాలేజీ చేయలే, పట్టణం బాగా చేయలే, పల్లె బాగా చేయలే, ఏది బాగా చేయని దరిద్రులు మళ్ళొచ్చి ఇవాళ నోటికొచ్చినట్టు వాగుతా ఉన్నారు, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. దివాకరన్ అడిగిండు IT hub కావాలన్నాడు. నేను ఒక్కటే అడుగుతున్నా మంచిర్యాలలోని మా తమ్ముళ్ళని, అన్నలని, చెల్లెళ్ళని, అక్కలని, మీకు IT hub కావన్నా పేకాట క్లబ్ కావన్నా తేల్చుకోండి. IT hub కావాలంటే కారు గుర్తుకోటేయండి, పేకాట క్లబ్ కావాలంటే ఎవరికి పడితే వానికి వేసుకోండి. IT కావాలంటే కారు గుర్తుకేయండి, స్కాములు కావాలంటే ఆ సన్నాసుల కొట్టేయండి, రైతు బంధు కావాలంటే దివాకరణ కొట్టేయండి, కాదంటే ఆ రాబందులు ఉన్నారు వాళ్ళ చేతిలో పడి సావండి. కిల్లా ఇలా సిగ్గుపడే ముచ్చటం లేదు. రైతు బంధు కావన్నా, రాబందులు కావన్నా, స్కీములు కావన్నా, స్కాములు కావన్నా, IT hub కావన్నా, పేకాట క్లబ్ కావన్నా, కారు కావన్నా, బేకారు కావాలి కావన్నా ఆలోచించుకోండి. కారు కావన్నా, బేకారు కావన్నా మంచిర్యాలను ముంచేద్దామా? ఎవరి చేతుల్లో పడితే వాళ్ళ చేతుల్లో పెడదామా? ఇప్పుడు నేను ఒక మాట అడుగుతా మిమ్మల్ని, మన ఇంట్లో ఒక పెళ్లిడికి వచ్చిన ఆడపిల్ల ఉంటే ఆ అమ్మాయికి పెళ్లి చేయాలంటే ఎంత ఆలోచన చేస్తాం?
ఇచ్చే ఇయ్యబోయే పిల్లగానికి వాళ్ళ కుటుంబానికి ఏమన్నా పిల్లగానికి ఏమన్నా లంగ లక్షణాలు ఉన్నాయా, దొంగ లక్షణాలు ఉన్నాయా, వాడు సిగరెట్లు తాగుతాడా లేక మందు కొడతాడా, పత్తాలు ఆడతాడా, ఇవన్నీ చూస్తామా చూడమా? వానికి ఏమన్నా లంగ అలవాట్లు ఉంటే పిల్లని ఇస్తామా? మరి ఒక ఇంట్లో అమ్మాయి పెళ్లి చేసేటప్పుడే గంత ఆలోచించే మనం మంచిర్యాలని ఎవరి చేతుల్లో పెడదామో ఆలోచించొద్దా? ఎవరికి పడితే వాళ్ళకు ఓటేసి తర్వాత తన్నించుకుందామా? ఆలోచించుర్రి, జాగ్రత్త, తొందరపడకుర్రి. ఉంటాయి కొన్ని కొన్ని షికాయత్లు, ఆడ ఈడ ఉంటాయి. ఇగో దివాకర్ రావు నా రోజు నేను గట్ల పోతుంటే నమస్తే పెట్టినా నాకు నమస్తే పెట్టలేదు. దివాకర్ అన్న నా లగ్గానికి పిలిస్తే రాలేదు. దివాకర్ అన్న ఒక మా పక్కింటోనికి దళిత బంధు ఇచ్చిండు, నాకు ఇయ్యలేదు. యువతల కొంతమందికి రేషన్ వచ్చింది, రేషన్ కార్డు వచ్చింది, నాకు రాలేదు. ఇటువంటి గులుగుడు అలుగుడు అక్కడక్కడ ఉంటాయి, నేను కాదంటలేదు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఇలా తెలంగాణ వచ్చినాక తెలంగాణ వచ్చినాక ఇవాళ బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతున్న మాట వాస్తవం కాదా? సంక్షేమం పెరిగిన మాట వాస్తవం కాదా? రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలైన మాట వాస్తవం కాదా? ఇరవై తొమ్మిది లక్షల పెన్షన్లు ఆనాడు వస్తే ఇవాళ నలభై ఆరు లక్షల మందికి పెన్షన్లు వస్తున్న మాట వాస్తవం కాదా? ఇవన్నీ మన కళ్ళ ముందు కనబడతలేవా? ఒక్క మాట ఆలోచన చేయండి. కరెంటు మంచిగా అయింది, నీళ్లు మంచిగా అయినాయి, వైద్యం మంచిగా అయింది, విద్య మంచిగా అవుతుంది, రోడ్లు మంచిగా అవుతున్నాయి, పట్టణాలు మంచిగా అవుతున్నాయి, పల్లెలు మంచిగా అవుతున్నాయి, రైతు బంధు వస్తున్నది, రైతు బీమా ఉన్నది, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉన్నది, దివాకర్ రావు లాంటి మంచి మనిషి ఉన్నాడు. ఇవన్నీ ఉండంగా వేరే వాళ్ళ గురించి ఆలోచన చేద్దామా? అనవసరంగా యాభై ఐదేళ్ళు ఎవరితోనైతే తన్నించుకున్నామో, యాభై ఐదేళ్ళు ఏ దిక్కుమాలిన పార్టీ అయితే మనల్ని సతాయించిందో అదే దిక్కుమాలిన పార్టీకి మళ్ళా ఓటేద్దామా? మంచిర్యాల కొట్లాడిన పార్టీ, ఆఖరికి సావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన పార్టీ మనది. వాళ్ళెవరు? కాంగ్రెస్ వాళ్ళు. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా యాభై ఎనిమిది ఏళ్ళు తెలంగాణను సావగొట్టిందే కాంగ్రెస్. యాభై ఆరులో ఉన్న తెలంగాణను ఊడగొట్టిందే కాంగ్రెస్. యాభై ఆరులో ఆనాడు తెలంగాణకు ఆంధ్రకు ఇష్టం లేని లగ్గం చేసిందే ఈ ఢిల్లీ దొర రాహుల్ గాంధీ వల్ల ముత్తాత జవహర్లాల్ నెహ్రూ. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మూడు వందల డెబ్బై మంది పిల్లలను పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపింది కాంగ్రెస్. డెబ్బై ఒకటిలో పదకొండు మంది ఎంపీలను మన తెలంగాణ ప్రజలు గెలిపిస్తే వాళ్ళందరినీ గొర్రెల లెక్క గుంజుకపోయి ఆనాడు కాంగ్రెస్ పార్టీలో కలిపి తెలంగాణ ప్రజల ఆశను తుంగల దొక్కింది ఇందిరమ్మ. తర్వాత రెండు వేల నాలుగులో సోనియా గాంధీ వచ్చి నమ్మబలికితే పొత్తు పెట్టుకున్నాం. రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు సావగొట్టి వందల మంది పోరగాళ్ళ ప్రాణాలు తీసిందే కాంగ్రెస్. ఇది వాస్తవాలు కాదా? ఆ దిక్కుమాలిన దరిద్ర కాంగ్రెస్ ను మళ్ళా తెచ్చుకుందామా? దరిద్రానికి నేస్తమైన హస్తాన్ని నెత్తిన పెట్టుకుందామా? భస్మాసుర హస్తాన్ని ఆలోచించండి.
ఆలోచించి జాగ్రత్తగా ఓటేయండి, ఆగం కాకండి. ఎందుకు అంటే కరెంట్ ఇయ్యనోడు, తెలంగాణ ఇయ్యకుండా వందల మంది ప్రాణాలు తీసినోడు, సింగరేణిని నాశనం చేసినోడు, తాగునీరు ఇయ్యనోడు మంచోడు ఎట్లయితాడు? మంచిర్యాల అట్లాంటి దుర్మార్గులను గెలిపించవచ్చునా? అట్లాంటి వాళ్ళ గురించి ఆలోచించవచ్చునా? ఆలోచించండి. ఉంటాయి అక్కడక్కడ చిన్న చిన్న పంచాయతీలు. ఒక ఊళ్ళోకి పోతే ఐదు వందల మందికి పెన్షన్ వస్తుంటది, రానోళ్ళు ఒక ఇరవై మంది ఉంటారు. ఐదు వందల మంది ఏమో మంచిగా కడుపులో చల్లగదలకుండా కూర్చుంటారు, బెల్లం కొట్టిన రాయలేక. ఈ ఇరవై మంది లొల్లి పెడుతుంటారు, అన్నా నాకు పెన్షన్ రాకపోయా, నాకు పెన్షన్ రాకపోయా. సృష్టిలోకి ఎట్లా అనిపిస్తుంది అంటే ఎవరికి కొత్తలేదు ఊళ్ళో ఏమనిపిస్తుంది. వాస్తవం ఏంది? ఉంటాయి ఆడాడ ఒక ఊళ్ళో ఇరవై పెన్షన్లు రాలే, కొత్త కారట్లు ఇయ్యలే. మన జుట్టు పెట్టద్దు, ఢిల్లీ చేతుల మళ్ళా మన జుట్టు పెట్టద్దు, ఆ చిల్లర కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇయ్యద్దు. ఇస్తే మళ్ళీ సకల దరిద్రాలకు నేస్తం ఆ హస్తం, మళ్ళా ఆ భస్మాసుర హస్తం వస్తే మనందరం ఖతమైతాం. నిన్న మంచిగా చెప్తున్నాడు చిదంబరం వచ్చిండు, పి చిదంబరం కుల్లా చెప్తున్నాడు, అవును మేమే చంపినాం తెలంగాణ పొరగన్లను, సారీ, ఉత్త సారీ అట గంతే, వందల మందిని చంపినాం, సారీ క్షమిస్తాం, క్షమించండి. ఇదేనా క్షమించేద్దామా ఈ దిక్కుమాలిన పార్టీని? వందల మంది మన పిల్లలను పొట్టన పెట్టుకున్న పార్టీని, ఆ హంతక పార్టీ, నరహంతక పార్టీ కాంగ్రెస్ ను పొరపాటున క్షమిద్దామా? ఆలోచించండి. ఆగం కాకండి. అలా మంచిర్యాలలో జోరుగా కట్టిండ్రు బిల్డింగులు, జోరుగున్నాయి షాపులు. మరి రేపటి రోజున అడ్డమైన వాళ్ళ కోట్లేస్తే ఏం జరుగుతుంది? ఒక్కొక్క షాపు ఒక్కొక్క షాపు మూతపడే పరిస్థితి వస్తుంది. జాగ్రత్తగా ఆలోచించండి, ఆగం కాకండి. ఎవడు పడితే వాని చేతుల్లో రాష్ట్రాన్ని పెడితే, రియల్ ఎస్టేట్ బ్రోకర్ల చేతుల, ఓటుకు నోటు కేసులో దొంగల చేతుల్లో రాష్ట్రాన్ని పెడితే ఉంటదా రాష్ట్రం? ఆగం కాదా? సావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ కుండే కమిట్మెంట్ ఒక రాహుల్ గాంధీకి, ఒక మోడీకి ఉంటదా? ఆలోచించుర్రి. ఇవాళ ఒక్క కేసీఆర్ ను కొట్టేటందుకు, ఒక్క కేసీఆర్ ను కొట్టేటందుకు దేశంలో ఉన్న సిపాయిలు అందరు దిగుతారు. నరేంద్ర మోడీ, అమిత్ షా, యోగి, ఆయన ఇంకో భోగి, అందులో పదిహేను మంది ముఖ్యమంత్రులు, పదిహేను మంది కేంద్ర మంత్రులు, ఇంకా చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళు దిగుతారు. ఇంకో దిక్కు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున్ ఖార్గే, డికే శివకుమార్, ఇంకా పెద్ద పెద్ద షేర్లు, శంషేర్లు, బబ్బర్ ఖాన్లు, తీస్మార్ ఖాన్లు మస్తు మంది దిగుతున్నారు. అయినా మేము భయపడతలేం. మేము నమ్ముకున్నది మిమ్మల్ని, మేము నమ్ముకున్నది మిమ్మల్ని. ఎందుకంటే సింహం ఎప్పుడు సింగిల్ గానే వస్తది. గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ సింహం లాంటోడు, సింగిల్ గానే వస్తున్నాడు, మీ మీద నమ్మకంతో వస్తున్నాడు. గుంపులు గుంపులు ఏమొస్తాయి?
ఏమొస్తాయి? నేనైతే అనలేదు. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చూస్తుంటే కేసు పెట్టాలనుకుంటే దివాకర్ రావు గారి మీద పెట్టి నాకు సంబంధం లేదు. దివాకర్ అన్న కార్యకర్తలు అన్నారు, నాకైతే సంబంధం లేదు. నేను ఒక్కటే అంటున్నా, ఇవాళ ఉన్న ఒక్క గొంతు కేసీఆర్, తెలంగాణకున్న ఒక్క గొంతు కేసీఆర్. రేపు మీరు దబ్బన తప్పిదారి ఢిల్లీ పార్టీలో కోటేస్తే సింగరేణి నాయంత ఆంబుక్క చేయరా? మింగి పారేయరు, పంటికి పంటికి అందకుండా మిగిలేస్తారు. కాపాడగలుగుతాడా రేపు ఇక్కడ ఉండే సన్నాసి కాంగ్రెస్ వాడు? ఎట్లుంటది కాంగ్రెస్ పరిస్థితి? కాంగ్రెస్ బీజేపీ వాళ్ళకు టికెట్లు ఏడిస్తారు, ఏడిస్తారు, బీఫామ్ లేడిస్తారు పక్కన. వాళ్ళకు పంచాయతీలు అయితే ఏడుకోవాలి. రేపేమైనా విధానం ఏదైనా కొత్త తీసుకోవాలంటే ఆడుకోవాలి. బాత్రూమ్ పోవాలంటే ఎవరిని అడగాలి? మరి ఈ సన్నాసులు మనకు అవసరమై బేకార్ కాదు. మరి రేపు సింగరేణిని సింగరేణిని ఆంబుక్క పెడతామని చెప్పి ఆయన అక్కడ ఉన్న కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు అనుకుంటే ఆపాలంటే ఈ సిపాయిలతో అవుతుందా? వీళ్ళ బతికేంది అసలు? లేవమంటే లేస్తారు, కూసోమంటే కూర్చుంటారు. సిట్ డౌన్ అంటే సిట్ డౌన్, స్టాండ్ అప్ అంటే స్టాండ్ అప్. వీళ్ళకి అంతకంటే సినిమా ఉందా? ఉస్కో అంటే ఉస్కో, డిస్కో అంటే డిస్కో. ఈ కాంగ్రెస్ బీజేపీ దరిద్రులు రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ చేతుల్లో కీలు బొమ్మలు. మళ్ళొక్కసారి ఢిల్లీ చేతుకు మన జుట్టిస్తే ఇది మనం నష్టపోయేది మనం, తెలంగాణ సమాజం. మీరు అడగచ్చు, అన్నా సరే మరి రెండు టర్మ్లు కేసీఆర్ గారు బాగానే చేసిండు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇచ్చిండు, కేసీఆర్ కిట్లు ఇచ్చిండు, మా మంచిర్యాలకు మెడికల్ కాలేజ్ ఇచ్చిండు, ముప్పై వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చిండు, గోదావరిని బ్రహ్మాండంగా చేసిండు, మంచిర్యాలను జిల్లా చేసిండు, జిల్లా అధికారులు ఇక్కడికి తెచ్చిండు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ రేపేమిస్తాడు మళ్ళా అని అడగచ్చు మీరు. ఎందుకంటే మనిషి నైజం అది. మొన్నటి అకౌంట్ మొన్ననే చెప్తా, రేపేంది అని అడుగుతారు. రేపేంది అంటే మా ఆడబిడ్డలు ఇక్కడ ఉంటే జాగ్రత్తగా వినాలి. రేపటి రోజున మూడు తారీఖు డిసెంబర్ తర్వాత కేసీఆర్ గారు మూడోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత, మంచిర్యాల ఎమ్మెల్యే దివాకర్ రావు గారు గెలిచిన తర్వాత బ్రహ్మాండంగా ప్రతి ఆడబిడ్డకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున సౌభాగ్య లక్ష్మి అనే కొత్త కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాము. ఆసరా పెన్షన్లను ఐదు వేల రూపాయలకు పెంచబోతా ఉన్నాము. రైతు బంధును పదివేల నుంచి పదహారు వేల రూపాయలు చేసుకోబోతా ఉన్నాము. అదేవిధంగా ఆడబిడ్డలకు మోడీ గారు ఏదైతే సిలిండర్ను నాలుగు వందల సిలిండర్ను పన్నెండు వందలు చేసిండో తప్పకుండా ఆ సిలిండర్ పెంచిన ఎనిమిది వందల రూపాయలు ఏదైతే ఉందో ప్రభుత్వం భరించి మీకు నాలుగు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వబోతా ఉన్నాము. తెల్ల కార్డున్న ప్రతి ఒక్కలకు దొడ్డు బియ్యం బదులు సన్న బియ్యం ఇవ్వబోతా ఉన్నాము. తెల్ల కార్డున్న ప్రతి ఒక్కలకు రైతు బీమా లెక్కనే కేసీఆర్ బీమా తీసుకొస్తున్నాము. తప్పకుండా మీకు నిజంగా IT hub కావాలంటే మీకు నిజంగా IT hub కావాలంటే దివాకర్ నన్ను గెలిపియండి బ్రహ్మాండమైన మెజారిటీతో, తప్పకుండా ఇచ్చే బాధ్యత నాది. IT hub కావాలంటే కారు గుర్తు కొట్టేయండి. ఇక పేకాట క్లబ్ల సంగతి నాకంటే బాగా మీకేరక, నేను దాని గురించి చెప్పా. మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఒకటే, మంచిని ఆశీర్వదించండి, పని చేసే నాయకులను ప్రోత్సహించండి. చిన్న చిన్న పంచాయతీలు ఉంటాయి, చిన్న చిన్న తాగురా భయ్, గొంతు పోతుంది తమ్మి, ఆగు. మంచిని మంచిగానే చూడాలి. ఉంటాయి గులుగుడు అలుగుడు దివాకరణ మీద కూడా ఉంటాయి, అందరి మీద ఉంటాయి, అందరం మనుషులమే. దివాకరణ ఏ పొరపాటు చేయలేదు, ఏ తప్పు చేయలేదు అని నేనేం అంటలేను. చిన్న చిత్కా ఉంటాయి, అందరం మనుషులమే కదా. కానీ గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా మనోడు మనోడు అవుతాడు, మన పార్టీ మన పార్టీ అవుతుంది. ఢిల్లీ ఓడు మనోడు ఎన్నటికి కాడు, యాది పెట్టుకోండి. ఢిల్లీ పార్టీ ఎన్నటికి మనది కాదు. దివాకరన్న మీద ఏమన్నా అసంతృప్తి ఉన్నా, నారాజుగి ఉన్నా, గులిగినా అలిగినా గులుగుడు గులుగుడే గుద్దుడు గులుగుడు గులుగుడే, మళ్ళా గెలిపించుకోవాలి, పని చేయించుకోవాలి తప్ప మన జుట్టు ఇంకో అవలగని చేతులు ఎవరి చేతుల, ఢిల్లీ పార్టీ చేతుల పెట్టొద్దు. పొరపాటున కూడా మంచిర్యాలను, మంచిగా ఉన్న మంచిర్యాలను కాపాడుకోవాలి తప్ప ఆగం కావద్దని మళ్ళొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తూ, మరి మీ అందరికీ పేరు పేరున అక్కడి నుంచి ఇక్కడ దాకా మాకు స్వాగతం పలికిన ఆడబిడ్డలకు, అన్నదమ్ములందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. జై తెలంగాణ.